mahabharatham అనేది మొత్తం దుర్యోధనుడు మరియు అర్జునుడి మధ్య జరిగే ధర్మ అధర్మాల సంగ్రామమే కాదు, ఇది ప్రతి పాత్ర వెనుక ఉన్నటువంటి భావోద్వేగం. అలాంటి పాత్రల్లో కర్ణుడు ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రను కలిగి ఉంటాడు. అసలు కర్ణుడు ఎవరు, ఎవరి యొక్క కుమారుడు అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాము. కుంతీదేవి యువతిగా ఉన్న సమయంలో కుంతీదేవి ఇంటికి దూర్వాసముని ఆతిథ్యానికి వస్తాడు. అప్పుడు కుంతీదేవి ఆయనకు చేసినటువంటి సేవలకు గాను ఆయన ఆమెకు ఒక వరాన్ని అయితే ఇస్తాడు. ఏంటంటే, నీవు ఏ దేవుణ్ణైతే స్మరిస్తావో స్మరి వారు ప్రత్యక్షమై నీకు సంతానాన్ని కలుగజేస్తారు అని. వెంటనే ఆమె ఈ వరాన్ని పరీక్షించాలని సూర్యదేవుణ్ణి ఆరాధిస్తుంది. అంటే సూర్యదేవుడిని పిలుస్తుంది అన్నమాట. సూర్యదేవుడు ప్రత్యక్షమై ఆమెకి ఒక బిడ్డనైతే ప్రసాదిస్తాడు. ఆయనే ఎవరో కాదు, ఆయన మన కర్ణుడు. ఆశ్చర్యపోయినటువంటి కుంతీదేవి కర్ణుని చూసి, ఇంకా వివాహమే కాలేదు, ఈ బిడ్డను చూసి ప్రజలు ఏమనుకుంటారో అని ఒక పెట్టెలో పెట్టి గంగానదిలో అయితే కర్ణుడిని వదిలిపెట్టేస్తుంది. అప్పుడు కర్ణుడు ఒక సాధారణమైనటువంటి రథసారథి అధిరథుడికి మరియు అతని భార్య రాధకు దొరుకుతాడు కర్ణుడు. వారే కర్ణుడిని పెంచి పెద్ద చేస్తారు. అయితే కర్ణుడికి కవచాలు, కుండలాలు ఉంటాయి. అదే అతనిని వీరుడిగా చేస్తుంది. కర్ణుడు ధనుర్విద్యలో ఎంతో పరాక్రమవంతుడుగా ఎదుగుతాడు. ఈ దిశలో ద్రోణాచార్యుడి దగ్గర శిష్యరికం చేయాలని అనుకుంటాడు కర్ణుడు. అయితే ద్రోణాచార్యుడు, నేను బ్రాహ్మణులకి మరియు క్షత్రియులకు తప్ప ఎవరికి విద్యను నేర్పను అని చెబుతాడు ద్రోణాచార్యుడు. అప్పుడు చేసేదేమీ లేక వెనుదిరుగుతాడు కర్ణుడు. ఇంతలో పరశురామునికి దగ్గర శిష్యరికం చేయాలని అనుకుంటాడు. ఆయన కూడా బ్రాహ్మణులకు తప్ప వేరే ఎవరికి నేను విద్యను నేర్పను అని అనుకున్నాను అని అనుకుంటాడు. అయితే కర్ణుడు నేను బ్రాహ్మణుడిని అని చెప్పి పరశురాముడి దగ్గర విద్యను అభ్యసిస్తాడు. అయితే ఒకానొక రోజు పరశురాముడికి కర్ణుడి యొక్క జీవిత రహస్యం తెలుస్తుంది. అప్పుడు కర్ణుడిని పరశురాముడు శపిస్తాడు. ఎలా అంటే, నీవు నేర్చుకున్నటువంటి విద్యలు, నీ శక్తి ఒకానొక రోజు ఉపయోగపడవలసిన సమయంలో ఉపయోగపడవు అని శపిస్తాడు పరశురాముడు కర్ణుడిని. ఈ యొక్క శాపం కర్ణుడి జీవితాన్ని మలుపు తిప్పుతుంది. తరువాత కర్ణుడు ఒకానొక రోజు తన నైపుణ్యాన్ని చూపించేందుకు హస్తినాపురానికి వెళతాడు. అక్కడ అర్జునుడితో పోటీ చేస్తాడు. అయితే అక్కడ ద్రౌపది మరియు కృష్ణుడు తన కులాన్ని చూసి అవహేళన చేస్తారు. అందుకు దుర్యోధనుడు చూసి అతని ప్రతిభను గుర్తించి అతనికి అంగరాజ్యాన్ని ఇచ్చి రాజుగా చేస్తాడు. అసలు విషాదం ఎప్పుడు మొదలవుతుందంటే, శ్రీకృష్ణుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళి, కర్ణ, నీవు ఒక పాండవుడివి, నీకు ఈ యుద్ధం వద్దు, నీవు పాండవుల వైపుకు వచ్చేసేయి, నీవు ఎవరో కాదు కుంతీదేవి యొక్క కుమారుడివి అని జరిగినటువంటి కథను, తన పూర్వం ఉన్నటువంటి స్థితిని అన్నిటినీ గుర్తు చేసి పాండవుల వైపుకు రమ్మని శ్రీకృష్ణుడైతే కర్ణుడిని పిలుస్తాడు. అందుకు కర్ణుడు నిరాకరిస్తాడు. ఇన్ని రోజులు లేని ప్రేమలు ఇప్పుడు ఎందుకు మొదలవుతున్నాయి అయితే శ్రీకృష్ణుడు ఇలా సమాధానం చెబుతాడు. ఇన్ని రోజులు రావాల్సిన సమయం రాలేదు, ఇప్పుడు ఆ సమయం వచ్చింది కనుక చెబుతున్నాను, నీవు పాండవుల వైపుకు వచ్చేసేయి కర్ణ అని చెబుతాడు. అందుకు కర్ణుడు నిరా నిరాకరిస్తాడు. ఎందుకంటే కర్ణుడికి దుర్యోధనుడు తనపైన పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయలేనని శ్రీకృష్ణుడితో ఇలానే చెబుతాడు. అయితే చేసేదేమీ లేక కృష్ణుడు వెనుదిరిగి వెళ్ళిపోతాడు. కురుక్షేత్ర యుద్ధం రానే వచ్చింది. ఆ యుద్ధంలో అర్జునుడికి మరియు కర్ణుడికి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో కర్ణుడు ఘోర పరాజయం పాలై వీరమరణం పొందుతాడు. నిజం చెప్పాలంటే అర్జునుడికి ఎంత శక్తి ఉంటుందో దానికంటే ఎక్కువ రెట్టింపు శక్తి కర్ణుడికి ఉంటుంది. అయితే పరశురాముడి యొక్క శాపం వలన ఆ శక్తిని అంతా కోల్పోయి అతను ఘోర పరాజయం పాలై ప్రాణాలను కోల్పోతాడు. కర్ణుడి యొక్క మరణం చూసి శ్రీకృష్ణుడు చాలా బాధపడతాడు. అప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడుగుతాడు, ఎందుకు మీరు ఇంతమంది చనిపోతున్నా బాధపడిన మీరు కర్ణుడు చనిపోగానే ఇంతలా బాధపడుతున్నారు, ఏమైంది అని అర్జునుడు శ్రీకృష్ణుని అడగగా, అప్పుడు శ్రీకృష్ణుడు కర్ణుడు పుట్టినప్పటి నుంచి చాలా కష్టాలతోనే పుట్టి పెరిగాడు, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు, చిన్నప్పటి నుంచి తల్లికి దూరమయ్యాడు. ఇలా కర్ణుడి జీవితంలో సంతోషం అనేది లేకుండా పెరిగి పెద్దవాడై ఇలా మరణిస్తున్నాడు. అందుకే అతనంటే నాకు చాలా ఇష్టం అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెబుతాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.